పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామంలో ఓ వివాహిత తన పిల్లల పేర్లను రేషన్ కార్డులో నమోదు చేసుకోవడానికి దరఖాస్తు చేసుకుంది. అయితే ఆ వివాహితను తన గదికి పిలిపించిన వీఆర్ఓ నువ్వు నా పక్కలోకి వస్తేనే దరఖాస్తుపై సంతకం చేస్తానని వేధించారు వీఆర్ఓ వెంకయ్య. వీఆర్ఓ వేధింపులను వీడియో తీసి పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితురాలు.
నేను నా ఇష్టం వచ్చినట్టు అది కూడా నేను నేను నా సెల్లులో తీసి
నన్ను ముట్టుకోవద్దని చెప్పాను.
నువ్వెవరు ఆ మాట అంటాను.
నేనెవరా? నా ఇష్టం.
ఇది ఇది సర్లే, మరి ఇప్పుడు ఏం ఏం తెచ్చావు తినడానికి?
నేను తినడానికి ఏం తేలా,
మరి పోయి తెచ్చినా
నాకేమొద్దు. రాజేష్ తెస్తాడులే.
చెప్పు. ఇంకా నేనేం చెప్పను అసలు. నేను నేనే
మొన్న అంతే కదా, తీసుకొస్తా అని అన్నారు. అందుకు రాజేష్కి ఫోన్ చేస్తే వెంటనే భోజనం వచ్చింది.
సరిపో సరే,
ఫోన్ చేస్తాను, వస్తాడు.
నువ్వు ఈ ముఖమంటాలు పెట్టొద్దు, నేను పోయి తీసుకొస్తా, తిను. లేదు తెచ్చుకుంటే తిను, ఓకేనా? ఏం కావాలి చెప్పు. ఉన్నదా మనసు ఉన్నదా?
మనసుంటే ప్రతి అమ్మాయిని ఇలానే కదిలిస్తారా?
ప్రతమ్మ కలిగిస్తారా? మరి నాకు వందల మంది వేల మంది వస్తుంటారు.
అది నాకు అనవసరం. నన్ను కదిలించావుగా, ఎందుకు కదిలించావు?
అవును, ఓకే.
అదే దేనికి?
దేనికంటే చెప్పాగా ఆ రోజు పుట్టింది వదిలిపెట్టలేని ఇదని. ఆ రోజు పుట్టింది, పుట్టితే ఇంకేం చేయాలి? ఏం చేయాలి? అల్లాడిపోయా.
దేనికి?
ఎందుకంటే ఎంత ఇబ్బంది పెడుతూ అసలు మనసు ఇబ్బందిగా ఉంది.
నేను పని మీద వచ్చాను.
సరే, ఇంకా ఏం వేసుకోవచ్చు ఇప్పుడు? సరే.